ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో పాముకాటు నుండి శ్యామాను బాబా ఎటుల రక్షించెనో చదువుకుందాం. ఒకనాడు శ్యామ చిటికెన వేలును పాము కరిచెను. పాము కరుచుటచే అతను శరీరములోనికి విషము వ్యాపింప మొదలిడెను. బాధ ఎక్కువగా ఉండెను. శ్యామ తాను మరణించెదను అని అనుకొనెను. అక్కడ ఉన్నవారు అతనిని విరోబా గుడికి తీసుకుని పోవ నిశ్చయించిరి. ఎందుకనగా పాముకాట్లు అచ్చట బాగగుచుండెను. కానీ శ్యామ తన విరోబాయగు బాబా వద్దకు పరుగుపెట్టెను. బాబా శ్యామాను చూడగానే చాలా కోపముతో అతనిని ఈ విధముగా తిట్టెను. ఓరి పిరికి పురోహితుడా, పైకి ఎక్కవద్దు, ఎక్కితివో ఏమగునో చూడు అని బెదిరించుచు, పో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము అని కేకలు వేసెను. బాబా అంత కోపముతో కేకలు వేయుట చూసి శ్యామ విస్మయమొందెను, చాలా నిరాశ చెందెను. ఎందుకనగా శ్యామ ఎప్పుడూ మసీదునే తన ఇల్లుగా, బాబానే తన ఆశ్రయముగా భావించుచుండెను. బాబా తనను అట్లు కేకలు వేసి తరిమివేసినచో తాను ఎక్కడికి పోగలడు? బాబా కోపమునకు, బాబా వేసిన కేకలకు భయపడి శ్యామ ప్రాణమునందు ఆశ వదులుకొని మౌనముగా ఉండెను. కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరకు వెళ్ళి కూర్చుని ఇట్లు అనెను: భయపడవద్దు, ఏమాత్రమూ చింతించకు. ఈ దయామయుడైన పకీరు నిన్ను తప్పక రక్షించును. ఇంటికి పోయి ఇంటిలోనే కూర్చుండుము, బయటకి పోవద్దు. నా యందు విశ్వాసమును ఉంచుము, ఆందోళన పడవద్దు. చాలా మృదువుగా శ్యామకు ధైర్యం చెప్పి శ్యామాని ఇంటికి పంపించెను. శ్యామ వెంట తాత్యా పాటిల్ను, కాకాసాహెబ్ దీక్షిత్ని తోడుగా పంపెను. తనకు ఇష్టము వచ్చినవి తినవచ్చుననియు, కానీ పడుకోవద్దని చెప్పెను. ఈ సలహాల ప్రకారము నడుచుకొమ్మని చెప్పి ఇంటికి పంపెను. కొద్ది గంటలలోనే శ్యామ బాగుపడెను. ఈ సందర్భమున మనము అందరము జ్ఞప్తి అందు ఉంచుకోవలసినది ఏమనా, పాము కాటుకు విరుగుడుగా బాబా పలికిన 5 అక్షరముల మంత్రము. అది ఏమిటి అనగా, పో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము. ఈ పదములను బాబా శ్యామాను ఉద్దేశించి పలికినవి కావు, విషమును ఆజ్ఞాపించిన మాటలు. ఆ విషమును పైకి ఎక్కరాదనియు, అది శరీరమంతటా వ్యాపించరాదు అనియు బాబా ఆజ్ఞాపించిరి. శ్యామ జీవితమును రక్షించుటలో బాబా పలుకులే అత్యంత శక్తివంతములైనవి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.